తస్మాత్ జాగ్రత్త, అందరూ జాగ్రత్తగా ఉండండి.
నాలాగే ఎవరు కూడా మోసపోకండి అంటూ తనకు జరిగిన మోసాన్ని అయితే అభిమానుల ముందుకు వచ్చి చెప్తూ వచ్చేసిన బుల్లితెర నటి ఉషారాణి. అయితే కార్తీక దీపం సీరియల్లో టాప్ సీరియల్లో నటిస్తూ అందరికీ దగ్గర అవుతూ వచ్చేసింది. అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ప్రతి అప్డేట్ని షేర్ చేసుకుంటూ వచ్చిన ఉషారాణి ఇప్పుడు అభిమానుల ముందు మరో విషయాన్ని కూడా షేర్ చేసుకుంది. తన అబ్బాయి ఇటీవలే క్రెడిట్ కార్డుని రోడ్డు మీద పడేసుకోగా ఆ విషయాన్ని పెద్దగా గమనించకపోవడంతో క్రెడిట్ కార్డు విషయాన్ని మర్చిపోయిందని, ఐదు లక్షలు విలువ చేసే షాపింగ్ క్రెడిట్ కార్డుని నేను కూడా మర్చిపోయాను. ఇంకా హఠాత్తుగా ఒక పోలీసు వ్యక్తి నాకు కాల్ చేసి, నేను పోలీసుని మాట్లాడుతున్నాను, మీ పైన ఒక ఫ్రాడ్ కాల్ ఉంది, మీరు నాకు ఓటీపీ చెప్తే నేను మిమ్మల్ని ఈ కేసు నుండి తొలగిస్తాను, ఓటీపీ చెప్పండి అనడంతో నేను చాలా తెలివిగా ప్రవర్తించాను. అసలు ఓటీపీ చెప్పకూడదు అని మీరే కదా అంటారు పోలీసులు, మరి ఇలా ఇప్పుడు ఎందుకు ఇలా అడుగుతున్నారు, నేను ఆఫీస్కి వచ్చి మాట్లాడతాను అంటూ ఒక్కసారి నేను చెప్పేసరికి ఆ కాల్ వెంటనే కట్ కట్ చేయడం జరిగింది అంటూ అభిమానుల ముందుకు ఏదో వచ్చి చెప్తూ రావడం జరిగింది. ఇంక ఈ విషయాన్ని చెబుతూ ఎవరు కూడా ఇలాంటి కాల్స్ వస్తే మోసపోకండి, చాలా జాగ్రత్తగా ఉండండి అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది సీరియల్ నటి ఉషారాణి.